ఇప్పుడు ఈ సంక్రాంతి వస్తుంది కదా, ఈ చైనా మాంజా అని పోలీసులు ఒక పక్క చెప్తున్నారు, ఇంకొక వైపు ఊహించని విధంగా దారం గొంతు తెంపేయడం ఏంది? ఎందుకు అసలు ఏంది హైదరాబాద్ కల్చర్ ఏంది అసలు? ఈ చైనా ఏంది, మాంజా ఏంది, చైనా ఏంది, చైనా ఎందుకు యాడ్ అయింది అక్కడ?
రైట్. చైనా మాంజా అనేసరికి మనకు చాలామందికి ఇప్పుడు మనం ఏవైతే ఈ గాలిపటాలు ఇవన్నీ కొనుక్కోవడానికి వెళ్తుంటామో, సో అందులో నార్మల్ మాంజా ఉంటుంది, చైనా మాంజా ఉంటుంది అనమాట.
చూడు.
చైనా మాంజా అంటే రెడీమేడ్గా వాళ్ళు అప్పటికప్పుడు తయారు చేసి ఇచ్చేస్తారనమాట. ఈ మాంజా అన్నది చైనా నుంచి ఏదో వీళ్ళు ఎక్స్పోర్ట్ చేసేది కాదు. సో రెడీమేడ్గా అక్కడే తయారు చేస్తారు కాబట్టి, అండ్ మాంజాల్ని ఎక్స్పోర్ట్ చేసేంత ఇది కూడా మనకు రాలేదు. బట్ మాంజా, పతంగి ఇవన్నీ అనేసరికి చైనాలో పెద్ద పెద్ద ఫెస్టివల్స్ జరుగుతుంటాయి కాబట్టి ఆ నేమ్ జస్ట్ యాడ్ చేసేసారనమాట స్పాంటేనియస్గా, అంటే అప్పటికప్పుడు వీళ్ళు రెడీ చేసి ఇచ్చేస్తారు కాబట్టి. అండ్ వీటిని ఎంత డేంజరస్గా ఉంటాయంటే అన్న, మనం కనీసం ఒక కత్తికి సంబంధించిన షార్ప్నెస్ ఎలా ఉంటుంది, అండ్ మనం చిన్నగా ఏదైనా ఉల్లిపాయలు తరుముతున్నా లేకపోతే ఇంకేదైనా కట్ చేస్తున్నా కూడా మన వేలు కట్ అయిపోయిన తర్వాత రక్తస్రావం ఎంత జరుగుతుందో అలాంటిదే ఈ Chinese manja ద్వారా. నార్మల్ దారానికి దీనికి ఉన్న తేడా మెయిన్గా చూస్తే, నార్మల్ దారము దాన్ని చేతితో పట్టుకొని లాగినా లేకపోతే దాంతో మనము ఇప్పుడు మన ఇంట్లో సూది దారం ఉంటుంది కదా అన్న, ఆ దారంతో కూడా మనము గాల్లో పతంగిల్ని గాలిపటాలని ఎగరవేయగలుగుతాం. బట్ ఎగరేసిన తర్వాత అవతల వాళ్ళ ఏదైతే మాంజా, నార్మల్ మాంజా అనుకోవచ్చు, నార్మల్ దారం వర్సెస్ నార్మల్ మాంజా, సో రెండింటి మధ్యన ఏదైనా పైన ఫైట్ లాంటిది జరిగితే నార్మల్ దారం అనేది తెగిపోతుంది. సో నార్మల్ మాంజా అనేది మిగులుతుంది అనమాట. ఆ నార్మల్ మాంజాని కూడా కొట్టే రకం ఈ Chinese manja అన్నమాట. అదే నార్మల్ మాంజాకి ఆ దారం ఏదైతే ఉంటుందో ఆ దారానికి గాజు పెంకుల్ని అండ్ అన్నంని, ఓల్డ్ సిటీలో నేను వెళ్ళి దీని గురించి రిపోర్టింగ్ చేసినా కాబట్టి చెప్తున్నా. సో అన్నంని వీటన్నింటిని కలిపి వాడు దాన్ని పూస్తాడనమాట. ఆ దారం ఎంత ఉంటుందో ఆ లెంత్ మొత్తం దానికి టచ్ చేస్తా చేత్తో ఇలా వెళ్తాడనమాట. అండ్ అదంతా పూసేటప్పుడు కూడా, దాన్ని అప్లై చేసేటప్పుడు కూడా వాళ్ళు వాళ్ళ చేతికి ఒక రకమైన గ్లౌజ్ లాంటివి వాడతారు. వాళ్ళే అలాంటి గ్లౌజులు వాడుతున్నప్పుడు వాళ్ళు అలాంటిది మార్కెట్లో పెట్టి చిన్న పిల్లలకి అమ్మడానికి, చిన్న పిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి వీటిని Chinese manja మా దగ్గర ఉంది అనేసి ఇల్లీగల్ అయినా కూడా లోపలికి వెళ్ళి మా దగ్గర ఉందండి అనేసి తీసుకొని వస్తారు. సో దాన్ని ఎవరు అంటే అదేదో గంజాయి కాదు, ఏది కాదు, పోలీసులు చూసి మీ దగ్గర ఎలాంటి మాంజా ఉంది అనేసి చెక్ చేయడానికి. సో అలాంటి మాంజాలతోని ఎగరేసిన తర్వాత నార్మల్ మాంజాల్ని డీల్ కొట్టి ఆ తర్వాత దాన్ని తెంపివేయడాలు, ఆ తర్వాత వీళ్ళు గల్లా ఎగరేసుకోవడాలు ఇదంతా జరుగుతుంది. అండ్ గల్లా ఎగరేసుకోవడం అక్కడి వరకు మాత్రం వీళ్ళకి అంటే వీళ్ళ చేతిలో ఉంది. ఆ తర్వాత ఆ మాంజా ఎలాంటి క్రూరమైన పని చేస్తుందో అన్నది మాత్రం వీళ్ళకి తెలియదు. ఆ నార్మల్ ఆ మాంజా కాస్త, ఆ Chinese manja కాస్త ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి లేకపోతే పోల్స్కి చుట్టుకొని రోడ్లపైకి వేలాడుతూ ఎవరైతే ఫాస్ట్గా వెళ్తున్నా లేకపోతే స్లోగా వెళ్ళినా కూడా ఆ మాంజా కనీసం టచ్ అయితే మన బాడీకి, మీరు నార్మల్గా మనము ఎంత స్పీడ్లో ఉంటామన్నా బైక్ పైన 30, 40, బట్ కొంతమంది 60, 80 కూడా వెళ్తుంటారు. బట్ 30, 40 దాంట్లో ఉన్నప్పుడు కూడా మీ కంటి ముందుకి ఆ మాంజా వచ్చినప్పుడు మీరు టచ్ చేసినా కూడా మీ చేయి కట్ అయిపోద్ది. అలాంటి మాంజాలు ఇప్పుడు మార్కెట్లో లభిస్తున్నాయి. మీరు ఓల్డ్ సిటీ సైడ్ వెళ్ళండి, లేకపోతే ఈ పతంగులకు సంబంధించిన మార్కెట్కి వెళ్ళి చూడండి, ఈజీగా మీకు ఇవన్నీ లభ్యమవుతున్నాయి. సిపి గారు దీని గురించి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన తర్వాత కూడా వాళ్ళని పెడచెవిన పెట్టేసి మాకు ఇవన్నీ చెల్లవు, మా ఎంజాయ్మెంట్ మేము చేస్తాము, మమ్మల్ని ఎవరైతే కస్టమర్స్ అడుగుతున్నారో వాళ్ళని సాటిస్ఫై చేయడము, డబ్బులు సంపాదించడమే మాకు ముఖ్యమైనట్టు వీళ్ళందరూ బిహేవ్ చేస్తున్నారనమాట. సో మామూలుగా చేయి పెట్టి మనం దాన్ని అడ్డుకున్నా కట్ అయిపోద్ది. మనం చూడకుండా ఫాస్ట్గా వెళ్ళినా లేకపోతే 30, 40లో స్లోగా వెళ్తున్నా కూడా అది ఇక్కడ టచ్ అయింది అంటేనే ఇంకా గాజు పెంకులు, ఏదైతే అన్నము ఇదంతా జిగటగా తయారు చేస్తారు కదా, సో దానివల్ల ఒక రఫ్నెస్ అన్నది క్రియేట్ అయిపోతుంది. ఆ రఫ్నెస్ అన్నది దానివల్ల ఇదంతా కట్ అయిపోవడము అండ్ బ్లీడింగ్ అయితే హెవీ బ్లీడింగ్. నార్మల్గా వాళ్ళు ఎవరో దొంగతనాలకు వచ్చి పీక కోస్తారు అనేసి, లేకపోతే ఎక్కడైనా చిన్న యాక్సిడెంట్స్ అయ్యాయనేసి ఇలా మనం నెలలో కొన్ని మాత్రమే మెయిన్ మెయిన్ ఘటనలు చూస్తుంటాము. అండ్ దాని గురించి మనము వార్తా పేపర్లలో లేకపోతే టీవీలో చూస్తూనే ఉంటాము. బట్ ఇలాంటివి ఏంటంటే ఈ ఫెస్టివల్ మొత్తము ఇదే బాధపడాల్సి వస్తుంది. చిన్నపిల్లలు వాళ్ళు పతంగిలు ఎగరేస్తున్నప్పుడు బాధపడాల్సి వస్తుంది, లేకపోతే వాళ్ళు పతంగిలు దాన్ని పట్టుకోవడానికి వెళ్ళినప్పుడు వాళ్ళ చేతులకు ఏమైనా అవుతాయా అనేసి బాధపడాల్సి వస్తుంది. ఇలాంటివన్నీ ఇప్పుడు సర్వసాధారణం అయిపోయాయి. అండ్ ఇన్ని రోడ్డు మీద ఇలాంటివన్నీ జరుగుతున్నా కూడా వాటిని మాత్రం పట్టించుకోకుండా ఇంకా చాలా లైట్గా తీసుకుంటున్నారు అనమాట.